ఏపీలో అన్న క్యాంటీన్ మళ్లీ ప్రారంభమైంది. రాష్ట్రంలో మొదటిగా కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు దీన్ని ప్రారంభించారు. అనంతరం పలువురికి సీఎం స్వయంగా భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. సీఎం దంపతులు, పలువురు ప్రజాప్రతినిధులు అక్కడే భోజనం చేశారు. పేదలతో చంద్రబాబు మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్యాంటీన్లు ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి రానున్నాయి. మిగతా ప్రాంతాల్లో శుక్రవారం మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు ప్రారంభించనున్నారు. మొదటగా తొలి విడతలో వంద క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. రెండు మూడు విడతల్లో మిగిలిన క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ క్యాంటీన్లలో మూడు పూటలా కలిపి రోజు లక్ష ఐదు వేల మంది పేదలకు ఆహారం సరఫరా చే చేయనున్నారు. ఉదయం ముప్పై ఐదు వేల మందికి అల్పాహారం, మధ్యాహ్నం ముప్పై ఐదు వేలు, రాత్రి మరో ముప్పై ఐదు వేల మందికి ఆహారం అందించనున్నారు. ఒక్కొక్కరి నుంచి పూటకు ఐదు రూపాయల చొప్పున నామమాత్రపు ధర వసూలు చేయనున్నారు. క్యాంటీన్లలో అందించే ఆహారం ఇలా ఉంటుంది. సోమవారం నుంచి శనివారం వరకు రోజు ఉదయం అల్పాహారం కింద ఇడ్లీ, చట్నీ పొడి, సాంబారు అందిస్తారు. ఇడ్లీతో పాటు సోమవారం, గురువారం పూరీ, కుర్మా, మంగళవారం, శుక్రవారం ఉప్మా, చట్నీ, బుధవారం, శనివారం పొంగల్, చట్నీ, మిక్చర్ అందుబాటులో ఉంటాయి. ఇడ్లీ వద్దనుకునేవారు ప్రత్యామ్నాయంగా పూరి, ఉప్మా, పొంగల్ తీసుకోవచ్చు. సోమవారం నుంచి శనివారం వరకు రోజు మధ్యాహ్నం, రాత్రి అన్నంతో పాటు కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి అందిస్తారు. తాగునీటి సౌకర్యం, ఫ్యాన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆదివారం క్యాంటీన్లకు సెలవు. వారానికోసారి ప్రత్యేక ఆహారం అందిస్తారు. ఇక నుంచి పేదవాడికి ఐదు రూపాయలకే పట్టెడన్నం దొరుకుతుంది.